తన గుణము కలిగిన దానిని మాత్రమే ఏం చేస్తుందంటే అది ఆకర్షించకూడదు. ఇప్పుడు ప్రభువా రమ్మని కేకేసామనుకోండి, ప్రభు అంటాడు కదా, ఆకర్షించుకోవడానికి నీ దగ్గర ఏమీ కూడా లేదు. సంఘమా నిన్ను ఎలా ఆకర్షించాలి? ఆయన స్వరూపం ఉందా? ఆయన ప్రార్థన ఉన్నదా? ఆయన సహవాసం ఉన్నదా? ఆయన నీతి ఉందా? ఆయన పవిత్రత నీలో ఉన్నదా? ఆయన గుణగణాలు నీలో ఏమున్నాయని ఆయన నిన్ను ఆకర్షించుకోవాలి. ఆయన అందం ఉన్నదా? ఆయన స్వరూపం నీలో ఉన్నదా? ఎలా ఆకర్షించుకోవాలి నిన్ను? నువ్వు ప్రార్థన చేయాలి. ఏం చేయాలి తెలుసా? ప్రభువా, అట్టి ఆకర్షణ అయినా అట్టి స్వరూపము నాకు దయచేయునుగాక, అట్టి రక్షణ నాకు దయచేయునుగాక, అట్టి మారు మనసు నాకు దయచేయునుగాక, అట్టి కృప మన మీద విస్తరింపబడునుగాక. దేవునికి స్తోత్రం. అందుకనే షూలమితి చేస్తున్న ప్రార్థన, నన్ను ఏంటంట ఆకర్షించు. దైవబిడ్డలారా, ఒక మాట ఆలోచన చేద్దాం. నన్ను ఆకర్షించు ప్రభువా, మేము నీ యొద్దకు పరిగెత్తుకొని వస్తాం, నీ యొద్దకు పరిగెత్తుకొని వస్తాం అన్న మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నట్లుగా చూస్తున్నాం. ప్రభు అంటున్నాడు కదా, నేను నిన్ను ఆకర్షించాలంటే నీలో ఏముందని నేను నేను ఆకర్షించుకోవాలి? ఎలా ఆకర్షించుకోవాలి? నిన్నెందుకు ఆకర్షించుకోవాలి? ఎందుకని? నీలో ప్రార్థన లేదు, నీలో భక్తి లేదు, నీలో సహవాసము లేదు, నీలో వాక్య పఠనము లేదు, నీలో మోకరింపు ప్రార్థన లేదు, నీలో కన్నీటి ప్రార్థన లేదు, రోజుకు ఏడు మార్లు దానియేలు ప్రార్థన నీలో లేదు కదా. కానీ ఒక ఆయన్ని అడిగాను, ఏమ్మా ఏ గారు రోజు ప్రార్థన చేస్తున్నారంటే మూడు పూట్ల ప్రార్థన చేస్తున్నాను అయ్యగారు అన్నాడు. ఎప్పుడు చేస్తున్నావు అంటే అన్నం తినేటప్పుడు ప్రార్థన చేస్తున్నాడంట. ఏం చేస్తున్నాడంట? అన్నం తినేటప్పుడు ప్రార్థన చేస్తున్నాడంట. మరి విడిగా ఎప్పుడు చేస్తావు? ఏమండి, విడిగా ఎప్పుడు నువ్వు ప్రార్థన చేస్తావు? మూడు పూట్ల ప్రార్థన చేస్తావు. మూడు పూట్ల అని అన్నాడు, కానీ ఒక్కోసారి నాలుగు సార్లు కూడా చేయాల్సి వస్తుంది కదండి, నాలుగు సార్లు కూడా చేయాల్సి వస్తుంది. మరి నాలుగు సార్లు ప్రార్థన చేస్తున్నాం, దేని కొరకు ప్రార్థన చేస్తున్నాం? ఆహారం కోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, ఇందులో ఉప్పు ఎక్కువైందో తక్కువైందో, ఎందుకు వచ్చిన కాల దీన్ని పవిత్రపరచు. బా, ఏ ప్రార్థన చేస్తామండి? దీన్ని పవిత్రపరచు ప్రభువా కదా, పవిత్రపరిచి నాకేమీ అవ్వకుండా కదా, నాకేమీ అవ్వకుండా కాబట్టి చేసిన వాళ్ళని దీవించు, అది పెట్టిన వాళ్ళని దీవించు, స్పాన్సర్ చేసిన వాళ్ళని దీవించు ప్రభువా అని ప్రార్థన చేస్తాం. అదేనా? అదే ప్రార్థన కాదు. వ్యక్తిగత ప్రార్థన ఎంతో అవసరం, ఆ సంఘపు ప్రార్థన ఎంతో అవసరం, ఉపవాస ప్రార్థన ఎంతో అవసరం, మోకాళ్ళ ప్రార్థన ఎంతో అవసరం, ఉపవాసం చేసే ప్రార్థన ఎంతో అవసరం, వేకువ జామున చేసే ప్రార్థన ఎంతో అవసరం, రహస్యంగా చేసే ప్రార్థన ఎంతో అవసరం, అవసరాల కోసం చేసే ప్రార్థన కదండి. చాలా మంది ఎప్పుడు ప్రార్థన చేస్తారంటే అవకాశం వచ్చినప్పుడు కదా. కానీ దాని సొలొమోను ఏం చేస్తున్నాడు తెలుసా? అనుకూలమైన ప్రార్థన చేశాడంట. దేవునికి స్తోత్రం. ఏ ప్రార్థన చేశాడు?
అనుకూలమైన ప్రార్థన. మనకు కూడా అనుకూలమైన ప్రార్థనలు ఉన్నాయి కదండి. రాత్రిపూట కదా, మామూలుగా అయితే మనం ఎలా తింటాం భోజనం కదా, ఉదయం ఎంత అంతేగా, ఉదయం టిఫిన్ ఎంత, మధ్యాహ్నం ఇంత, రాత్రికి ఇంత. తినిన తర్వాత ఇక నిద్ర వస్తుందా లేకపోతే మెలుకుంటావా? పనుకుంటాం కదండి. ఇక పనుకుంటాం. ఇక పనుకొని ఏం చేస్తామంటే మామూలుగా అయితే ఏం చేయాలి, మోకాళ్ళు వేసి కాసేపు ప్రార్థన చేయాలి. మరి రాత్రి మనం ఎంత తిన్నాం? ఎంత తిన్నాం. ఎంత తినిన తర్వాత మనకి ప్రార్థన వస్తుందా? రాదు. ప్రభు వారిని ఒక్క రిక్వెస్ట్ కోరుతాం, ప్రభువా ఏమనుకోబాకు, నాకు బాగా ఎక్కువైంది కాబట్టి ఈ ఒక్క పూటకి నన్ను వదిలేసే ప్రభు అని అలా పండుకొని చాపుకొని స్తోత్రం స్తోత్రం ప్రభువా నీకు వందనాలు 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 అయిపోయింది కదండి. ఇక మోకాళ్ళేసి చేసే ప్రార్థన లేదు, ఇక ప్రార్థన లేదు. మరి ఏం ఆలోచించాలా? అర్థం చేసుకుందాం. అందుకనే షూలామితి చెప్తున్న మాట, నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తుకొని.